హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కొత్త నోటిఫికేషన్ వచ్చిందండి. టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు హైదరాబాద్ డిఫెన్స్ స్కూల్లో. హైదరాబాద్లోని defence laboratory school RCI ad hoc ప్రాతిపదికన టీచింగ్ అడ్మిన్ స్టాఫ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 15. పోస్టుల వివరాలు: primary teacher maths, EVS, English, music, dance ఐదు పోస్టులు. Trained graduate teacher TGT maths, social, English, physics, సంస్కృతం ఐదు పోస్టులు. Lab incharge ATL lab incharge ఒక పోస్టు. ఏఐ టీచర్ టీజీటీ ఒక post. Art and craft teacher రెండు పోస్టులు. అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ ఒక పోస్టు. అర్హత: పోస్టును అనుసరించి diploma, intermediate, degree, PG, DEd, BEd, TET, CTET ఉత్తీర్ణతతో పాటు ఇంగ్లీష్ భాష, కంప్యూటర్ పరిజ్ఞానం, పని అనుభవం ఉండాలి. దరఖాస్తు విధానం: ఈమెయిల్, పోస్టు, కొరియర్ ద్వారా దరఖాస్తులు స్కూల్ చిరునామాకు పంపించాలి. చిరునామా: డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్, విజ్ఞాన కంచ, ఆర్సీఐ, హైదరాబాద్. దరఖాస్తు చివరి తేదీ 10-6-2024. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడగలరు. మరిన్ని నోటిఫికేషన్ మా ఛానల్లో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.